Hi friends, welcome to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ మీ అందరితోటి మా ఊరిలో ప్రతిష్ట చేస్తున్నారనేసి అయితే చెప్పాను. లాస్ట్ వీడియోలో కూడా ధ్వజస్తంభం మా ఊరికి తీసుకొని వచ్చిన వీడియోని రిలీజ్ చేశాను కదా. ఇంకా ఫైనల్గా మేమంతా ఎదురు చూసే రోజైతే వచ్చేసిందండి. ఈ తిరునాళ్ళని మా ఊర్లో వచ్చేసి 3 రోజులైతే చేస్తారు. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 1 ఫస్ట్ రోజు అన్నమాట. ఇంకా అందరు రెడీ అయ్యేసి అలా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. తాటి మట్టలతోటి ఒక గుడిసెలాగైతే నిర్మించారు. 5 మెంబర్స్ కపుల్స్ తోటి లోపల హోమాలు, దేవుడికి సంబంధించిన పూజలను అయితే చేపిస్తున్నారండి. ఇంకా నేను అక్కడ అందరిని అడిగేసి లోపలికైతే వెళ్ళి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఈ 3 డేస్ వచ్చేసి ఇంకా మొత్తం పూజలు వీళ్ళే అయితే చేయాలట, దేవుడికి సంబంధించినవి. లోపలైతే కొన్ని కలశాలు అయితే పెట్టారు. ఎందుకు ఏమి ఈ కలశాలు అనేసి అడగడానికి అయితే అక్కడ టైం అయితే లేదండి. ఇంకా నేను మామూలుగా అలా రౌండ్గా వీడియో అయితే తీసేసి, ఇంకా పంతులు గారు కూడా ఒక 10 మెంబర్స్ అయితే ఉన్నారు. చాలా అంటే చాలా కష్టపడుతున్నారు పంతులు గారు కూడా. ఈ హోమాలు వచ్చేసి టెంపుల్ లోపల కాకుండా ఇలా బయట తాటి మట్టల్లో అయితే చేయాలట. నేను అక్కడున్న ఒక పంతులు గారితో అయితే మాట్లాడాను. ఆ పంతులు గారు అయితే చెప్పారు, తాటి మట్టెల గుడిసెలోనే సీతారాములకి అలా చెయ్యాలి అనేసి అయితే చెప్పారు. మా ఊరిలో అయితే ఫస్ట్ టైం అండి ఇలా పూజలు చేయడం, ఇలా 3 డేస్ని మేము జాతరలాగా సెలబ్రేట్ చేసుకోవడం అసలు చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. అందరూ రావడానికి లోపల కొంచెం ఇరుగ్గా ఉంది కదా, ఎవ్వరికి నో ఎంట్రీ అండి. నేనైతే అక్కడ కొంచెం మా బాబాయ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మరి లోపలికైతే వచ్చాను. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్, మీ అందరికీ చూపించడానికి లోపలికైతే వెళ్ళాను. తెలుసా ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఎంత కష్టపడ్డానో చూడండి. అందరినీ రిక్వెస్ట్ చేసుకొని మరీ లోపలికి వెళ్ళాను. కనిపిస్తున్నాను కదా, అలా ఫోన్ పట్టుకొని అయితే లోపల తిరుగుతున్నానండి. నేను మా సిస్టర్ వచ్చేసి సేమ్ కలర్స్ అయితే హాఫ్ శారీస్ అయితే వేసుకున్నామండి. ఇంకా లోపలైతే అలా పూజలు చేస్తూ ఒక హోమగుండం నుంచి ఇంకొక హోమం దగ్గరికి తిప్పడం అలా అయితే చేపిస్తున్నారన్నమాట ఆ కపుల్స్ తోటి పంతులు గారు. అలా చేయాలన్నా కూడా చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి కదా ఫ్రెండ్స్. నిజంగా అక్కడున్న 5 కపుల్స్ అయితే అదృష్టవంతులు అనేసి అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ 3 డేస్ సీతారాముల్లాగా వీళ్ళు జంట ఈ 5 మెంబర్స్ కలిసి పూజలు చేస్తారు కదా, అందుకనేసి అదృష్టవంతులు అనేసి అయితే చెప్పుకోవచ్చు. నాకైతే అలా అనిపించిందండి, ఎవరికి రాదు కదా అవకాశం. ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడ నుంచి బయటికి అయితే వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. టెంపుల్ని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే స్టార్టింగ్ ఎంట్రన్స్ గేట్ అన్నమాట. నేనైతే లోపలికి వెళ్తున్నాను, అక్క అయితే వీడియో తీస్తుంది, అలా చుట్టూ చూపిస్తుందండి. మా బాబాయ్ అయితే నన్ను అక్కడికి పిలిచాడన్నమాట.
ఇక్కడ కూర్చున్నారు కదా చైర్లో, ఆ తాతయ్య వచ్చేసి ఈ మా టెంపుల్ని అయితే నిర్మించారన్నమాట. ఇంకా అమ్మమ్మకి తాతయ్యకి నిజంగా thank you so much అమ్మమ్మ తాతయ్య. హాయ్ చెప్పమంటే హాయ్ కూడా చెప్పేశారు. పక్కన ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా ఉంటే వాళ్ళని కూడా హాయ్ చెప్పమన్నాము. ఇంకా బాబాయ్తో నేను పక్కన నిలబడి బాబాయ్ని కూడా హాయ్ అయితే చెప్పమన్నానండి. ఆ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు గుడిని నిర్మించడమే కాకుండా ఈ 3 రోజులు వచ్చేసి మధ్యాహ్నం రాత్రికి భోజనాలు కూడా వాళ్ళే పెడతామనేసి అయితే చెప్పారంట. ఇంక ఇక్కడైతే ప్రతిష్ట చేయాల్సిన విగ్రహాలని ఇలా వరి పొట్టులో అయితే వేశారండి. ఆల్రెడీ ఈ విగ్రహాలు మా ఊరికి వచ్చి 1 వీక్ అయితే అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలా వరి పొట్టులోనే ఉంచారన్నమాట. విడిగా కింద పెట్టకుండా అలా పొట్టులో పెడితే మంచిదంట. ఇంక ఇక్కడ వైట్ టీ షర్ట్ వేసుకొని కనిపిస్తున్నారు కదా మా అన్నయ్య. ఇంకా బయట అందరూ అలా ఉన్నారు. మా అక్క పిన్నికి కూడా హాయ్ చెప్పమంటున్నాను. ఆల్రెడీ తెలుసు కదా పావని స్టైల్స్ అండ్ బ్లాగ్స్ మా సిస్టర్ ఛానల్. ఇంకా మా సిస్టర్ కూడా వచ్చింది. మా చిట్టి తల్లి ఎక్కడున్నా దానికైతే పిల్లలు కావాలి. అక్కడ మా అన్నయ్య వాళ్ళ పాప అయితే వచ్చింది. బాబు బాబు అనేసి అయితే వెళ్తుంది, కానీ బాబు కాదు ఫ్రెండ్స్, తను వచ్చేసి పాప. అక్క వాళ్ళ పిల్లలు కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా ఆ పాపను వదిలేసి అయితే రావడం లేదన్నమాట. ఆ పాప వచ్చేసి పక్కకి వెళ్తుంది, ఇదేమో తనతో ఆడుకోవాలనేసి అయితే వెళ్తుందండి. అక్క వాళ్ళ పాపకి నా పాపకి సేమ్ అయితే ఫ్రాక్స్ అయితే కుట్టించాము. ఇంక ఇక్కడైతే మా అత్త అండి, అత్త కూడా హాయ్ అయితే చెప్తుంది. ఆల్రెడీ మా కోడల్ని అందరూ సపోర్ట్ చేయండి అనేసి అయితే చెప్తుంది. కానీ వాయిస్ అయితే నేను మ్యూట్లో పెట్టానండి, స్ట్రైక్స్ వస్తాయని చెప్పేసి. ఇంక ఇక్కడ పిన్ని వాళ్ళందరూ హాయ్ చెప్పమంటే హాయ్ అయితే చెప్పేస్తున్నారు. కానీ బుడ్డదైతే హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పదట, ఇంకొంచెం భయపడుతుంది. అలా ఉందండి. ఇంకా చుట్టూ అందరూ అయితే అలా కూర్చొని అయితే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ తాటి మట్టల గుడిసెలోకి ఎవరికి ఎంట్రీ లేదు కదా, కాబట్టి అలా చుట్టూ కూర్చొని అందరూ అయితే చూస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడైతే మా సిస్టర్ దగ్గరికి అయితే నేను వెళ్ళాను. హాయ్ చెప్పమంటే బ్లూ శారీ కట్టుకుంది కదా సిస్టరు, హాయ్ అయితే చెప్పేస్తుంది. ఇంకా ఇక్కడ పిన్ని వాళ్ళని కూడా హాయ్ చెప్పమంటే వెనక్కి తిరిగి మరీ హాయ్ చెప్తున్నారండి. ఆల్రెడీ చెప్పాను కదా మీ అందరితోటి, మా ఊరిలో ప్రతి ఒక్కరు కూడా నాకు చక్కగా సపోర్ట్ చేస్తారు. అందరూ కూడా హాయ్ చెప్పమంటే చెప్తారు. కొంతమంది మాత్రం షై ఫీలింగ్తో కొంచెం దాచుకుంటారండి వీడియో తీస్తున్నానంటే. ఇంకా బయట మాత్రం ఇలా ఉంది టెంపుల్ బయట. ఇక్కడ వచ్చేసి పైన అలా సీతారాముడు లక్ష్మణుల ఫోటో అయితే అలా పెట్టేశారు. చాలా కలర్ఫుల్గా చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది అన్నమాట మా టెంపుల్ వచ్చేసి. ఇక్కడ బయట అయితే ఇంకా గజస్తంభం పెట్టడానికి అక్కడ హోల్ అయితే పెట్టారు.
ఇక్కడైతే పెద్దమ్మ, అమ్మ కూర్చున్నారు. వాళ్ళకు కూడా అలా వీడియో అయితే తీశాను. హాయ్ చెప్తుంది పెద్దమ్మ అయితే. ఇంకా నేను అక్క లోపల నిలబడి హాయ్ అయితే చెప్తున్నాము. ఎవరు లేరండి అక్కడ, వీడియో క్లారిటీగా తీయలేదు నాకు అక్కకి. టెంపుల్కి ముందు ఎప్పటి నుంచో రావి చెట్టు, వేప చెట్టు అయితే కలిసి ఉంటాయి. ముందైతే గజస్తంభానికి ప్లేస్ వదిలారు. ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. మళ్ళీ పైన చూపిస్తున్నానండి. పైన అలా అయితే పెయింట్ అయితే వేశారు. చాలా కలర్ఫుల్గా ఆకాశంలో స్కై లాగా కనిపిస్తుంది కదా మా టెంపుల్. కాబట్టి పైన కూడా వ్యూ చూపిస్తున్నాను మీ అందరికీ. మీ అందరు చూడాలి కదా మా టెంపుల్ని. కాబట్టి టెంపుల్ నుంచి బయటకు వచ్చేలోపు మా నాన్న, బాబాయ్ అయితే అక్కడ కనిపించారు. హాయ్ చెప్పమనేసి పైనుంచి పిలిస్తే హాయ్ అయితే చెప్తున్నారు. అన్న తమ్ముళ్ళని కాదు, ఒక ఫ్రెండ్స్ లాగైతే ఉంటారు బాబాయ్ నాన్న. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, పనికి వెళ్ళాలన్నా ఇద్దరు కలిసే వెళ్తారండి. ఇంక ఇక్కడ మా మామయ్య అయితే హాయ్ చెప్పమనేసి అయితే చెప్పాము. మా బాబాయ్తో మాట్లాడి మళ్ళీ తిరిగి హాయ్ చెప్పేసి లైక్ చేయమనేసి అయితే చెప్తున్నారు. కొంచెం బిజీగా ఉన్నారండి మామయ్య. ఇంకా ఫైనల్గా టెంపుల్ నుంచి అయితే రిటర్న్ అయితే వచ్చేసామండి. ఇంకా భోజనాల దగ్గరికి అయితే వచ్చాము. అత్త వాళ్ళిద్దరిని హాయ్ చెప్పమంటే చెప్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి సిస్టర్ చెప్పాను కదా ఇందాక, తను కూడా హాయ్ అయితే చెప్తుంది. ఈ అమ్మాయి వచ్చేసి నా ఫ్రెండ్, అంతేకాకుండా అన్న వాళ్ళ భార్య కూడా పాపకైతే తినిపిస్తుంది. ఇక్కడైతే మా అత్త అండి, షాప్ వచ్చేసి మా అత్తదే. హాయ్ చెప్పమంటే చెప్తుంది అత్త కూడా. నానమ్మ వాళ్ళైతే నిలబడి ఉన్నారు. అందరూ అన్నం పెట్టించుకొని చూస్తున్నారు. ఇంకా ఎవరిని మేము కలవడం మిస్ అయ్యాము, ఇంకా ఎవరెవరు కనిపిస్తారు, కనిపిస్తే వాళ్ళందరికీ ఎప్పుడు వచ్చినావు, ఎలా ఉన్నావు, బాగున్నావా అని పలకరిస్తూ, అంతేకాకుండా ఎవరెవరు ఏమేం శారీస్ కట్టుకున్నారని చూస్తూ తింటున్నామండి. ఇంక ఇక్కడైతే మా మామయ్య హాయ్ అని అయితే చెప్తున్నాడు, అన్నం తింటున్నాడు మా మామయ్య. పక్కన రెడ్ టీ షర్ట్ వేసుకొని కనిపిస్తున్నారు కదా అన్నయ్య, ఇందాక చెప్పాను కదా మా ఫ్రెండ్ అని, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అన్న. ఫైనల్గా మా అందరికి అన్నాలు వడ్డించే వాళ్ళని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే పప్పు వేస్తున్నారన్నమాట. మా అన్నయ్య సోల్జర్ వచ్చేసాడు లీవ్ మీద. ఇక్కడైతే మా అన్నయ్య బ్లూ శారీ కట్టుకొని ఇందాక కనిపించింది కదా, తన హస్బెండ్ అన్నమాట. ఇక్కడ ఇంకో అన్నయ్య కూడా అన్నం పెడుతున్నాడు. ఇంక ఇక్కడైతే మా హజరత్ గూడెం యూత్ అండి, వీళ్ళంతా యూత్ మెంబర్స్ అంతా తింటున్నారు. వాళ్ళకి తెలియకుండా దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తూ చెప్పాను. అందరూ చూస్తూ సిగ్గుపడుతున్నారండి. ఇంకా అలా అయితే తింటున్నారు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పట్లేదు. ఇగో ఈ అబ్బాయిని బాగా తీయనేసి అయితే చెప్తున్నారు. ఇంకా అలా అందరూ అయితే తింటున్నారండి. నెక్స్ట్ ఇంకో సైడ్ వచ్చేసి అన్నం సాంబార్ పెరుగు కూడా పెడుతున్నారు. అక్కడికి కూడా వెళ్ళానండి. మా ఫ్రెండ్ వచ్చేసి అన్నం పెడుతున్నాడు, తను కూడా ఆర్మీ వచ్చేసాడు లీవ్ మీద. ఇంకా పక్కన అయితే ఇక్కడ పెరిగేస్తున్నాడు కదా నా ఫ్రెండ్ అండి, నా చిన్నప్పటి ఫ్రెండ్ తనైతే. తను వచ్చేసి ఇప్పుడు సాఫ్ట్వేర్ అయితే అయిపోయాడు. నిజంగా అలా ఫ్రెండ్స్ అందరినీ కలుస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేనైతే అందరినీ చూసి భలే అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా ఇక్కడైతే బ్యానర్ వేశారండి, ఈ విగ్రహ ప్రతిష్ట గురించి వేశారు. అక్కడ కూడా అలా అయితే వీడియో అయితే తీశాను. ఇంక ఇక్కడైతే మా అత్త సిస్టర్ కూర్చున్నారు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పి తింటున్నారండి. మా అక్క అయితే ఫ్రెండ్స్ తినేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మా వదిన బండి మీద కూర్చొని చూస్తూ ఉంది. హాయ్ చెప్పు వదిన అంటే హాయ్ అయితే చెప్పేసిందండి. ఇంకా వీళ్ళంతా కింద కూర్చొని ఉన్నారు కదా, వీళ్ళంతా మా అందరికీ భోజనాలు వండేది వీళ్ళేనండి. ఈరోజు అయితే చాలా చక్కగా అయితే వండారు. ఇంకా అందరు కూడా మంచిగా వంట చేశారు అనేసి అయితే చెప్పాను. అందరైతే ఓకే అమ్మా అనేసి బాయ్ చెప్తున్నారు. మా మామయ్య తినేసి అందరికీ అక్కడ వాటర్ సప్లై అయితే చేస్తున్నాడు. చాలా కష్టపడుతున్నావు మామయ్య అనేసి అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా వీడియోకి చక్కగా ఫోజ్ అయితే ఇచ్చేస్తాడు మా మామయ్య. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తమ్ముడు వైట్ షర్ట్ వేసుకున్నాడు అనేసి అందరూ అంటుంటే అలా వీడియో తీశాను. ఇక్కడ కూడా వచ్చేసి తమ్ముడు అండి, చాలా హైపర్ యాక్టివ్ వాడైతే. ఇంకా మా అక్కకి అందరు లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి అయితే చెప్తున్నాడు. ఇంక ఇటు సైడ్ అయితే వీళ్ళు కూడా తమ్ముళ్ళే తింటున్నారు, వీళ్ళు దాచుకొని మరి. ఇంకా ఫైనల్గా హైదరాబాద్ నుంచి మా మామయ్య అత్త కూడా అయితే వచ్చేసారు. అప్పుడే వచ్చారండి. ఇంకా భోజనాలు తింటుంటే వీడియో అయితే తీస్తున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, తినేసి అందరం అయితే ఇంటికి వచ్చేసి కాసేపు అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా అందరు వచ్చేసారు కదా, అందరు కూర్చొని ఉంటే బోర్ కొడుతుంది అనేసి ఇంకా మేమంతా కలిసి అలా కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము సరదాగా. నిజంగా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ వచ్చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫన్గా చాలా ఎంజాయ్ చేస్తాము. ఈ ఫంక్షన్ అని కాదు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా చాలా చక్కగా మేమైతే అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తామండి. పెద్ద చిన్న తేడా లేకుండా చాలా హ్యాపీగా అందరం అయితే కలిసిపోతాము. అక్కడైతే గేమ్ అయితే ఆడుతున్నాము. ఫైనల్గా మేమంతా అవుట్ అయిపోయామండి. ఇక్కడ వచ్చేసి మా అత్త, నెక్స్ట్ అక్క, ఇద్దరైతే మిగిలిపోయారు. అలా రౌండ్గా అయితే తిరుగుతూ ఉన్నారండి. మ్యూజికల్ చైర్స్ అన్నమాట గేమ్ వచ్చేసి. సాంగ్స్ పెడితే డ్యాన్స్ వేసుకుంటూ చక్కగా వాళ్ళైతే రౌండ్గా అయితే తిరుగుతున్నారు. ఫైనల్గా అక్క అయితే కూర్చుంది, అత్త అయితే అవుట్ అయిపోయిందండి. కాసేపు అంతాక్షరి కూడా అందరం కూర్చొని ఆడుకున్నాము. ఇంకా ఫైనల్గా ఈవినింగ్ టైంలో అరిసెలు అయితే చేసుకుంటున్నాము. ఇంకా పెద్దవాళ్ళంతా ఆడ కూర్చొని చేస్తున్నారండి. వీడియో అయితే తీస్తున్నాను. తను వచ్చేసి గ్రీన్ కలర్ శారీ వేసుకుంది మా అక్క అండి, హైదరాబాద్లో అయితే ఉంటుంది అక్క. బ్లూ శారీ వేసుకుంది నానమ్మ. తెలుసు కదా మీ అందరికీ, ఆల్రెడీ వీడియోస్లో చాలాసార్లు చూపించాను నానమ్మనైతే. ఇంకా అలా అయితే ఆ అమ్మ అయితే దేవేస్తుంది, అత్త అయితే అందులో నూనెలో అరిసెలు అయితే వేస్తుందండి. ఇంకా నేను మా చిన్నత్త అయితే అక్కడ కూర్చొని అరిసెలను అయితే వేరు చేస్తున్నామండి. ఇంకా వీడియోలో మేము కూడా చక్కగా కనిపించాలి కదా, కాబట్టి అలా కష్టపడుతున్నాం అన్నమాట అక్కడ.
ఇక్కడ కనిపిస్తుంది మా చిన్నత్త, తను కూడా హైదరాబాద్లో ఉంటుంది. వీడియోలో కనిపించే అత్త అనేసి అయితే చూస్తుంది. చెప్పాను కదా ఇందాక అత్త హైదరాబాద్ నుంచి వచ్చిందనేసి, హాయ్ కూడా చెప్పేస్తుంది అత్త మీ అందరికీ. ఇంకా మేము ఇక్కడ చేస్తూ ఉంటే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అన్న వదినమ్మ ఇద్దరు చక్కగా కూర్చొని అయితే చూస్తున్నారు. వీళ్ళంతా కూర్చొని తినడానికి రెడీగా ఉన్నారండి. మేము చేసేసి ఇస్తే తిందామనేసి అయితే చూస్తున్నారు పిల్లలంతా. మొత్తానికైతే పిల్లలదే హడావిడండి. ఇక్కడైతే మా బావగారు వీడియో తీస్తున్నాను అనేసి హాయ్ చెప్తున్నారు. ఇంకా మా పిన్ని కూడా వచ్చేసింది, హాయ్ చెప్పేస్తుంది. ఫస్ట్ రోజు వచ్చేసి మా ఊరిలో కుల్కు భజన అయితే పెట్టారు. అదొక ప్రోగ్రాం. అందరూ చిన్న చిన్న పిల్లలైతే వచ్చారు అక్కడ కుల్కు భజన వేయడానికైతే. నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ అయితే రాలేదండి, ఎందుకంటే చక్కగా వాళ్ళు ఒకే మూమెంట్ అయితే వెయ్యట్లేదు కాబట్టి కాసేపు కూర్చొని రిటర్న్ అయితే వచ్చాము. రీసౌండ్ కూడా చాలా ఎక్కువగా వస్తుందన్నమాట సౌండ్ అక్కడ. ఇంకా ఫైనల్గా అలా అయితే వేస్తున్నారు. చుట్టూ అయితే అందరం కూర్చొని చూస్తున్నామండి. ఊరి బయట విశాలంగా ఉండే ప్లేస్, పొలం దగ్గర అయితే ఇలా అయితే ఏర్పాటు చేశారు. చాలా ఫ్రీగా ఉంటుంది కదా అక్కడైతే, కాబట్టి అక్కడైతే ఏర్పాటు చేశారండి. ఇంకా కాసేపు వీడియో అయితే తీసుకున్నాము. ఆ సౌండ్కి మా పాప అయితే అస్సలు ఆగట్లేదండి. తను కూడా డ్యాన్స్ అయితే వెయ్యాలనేసి అయితే ముందుకైతే వెళ్తుంది. అక్కడికి వెళ్తావా అనేసి అడిగితే వద్దు అని చెప్పింది. ఇక్కడే నిలబడి వేస్తూ ఉందండి. వాళ్ళు వేసినట్లుగా తను కూడా తన డ్రెస్ని పట్టుకొని అయితే డ్యాన్స్ అయితే వేస్తుంది. ఇంకా ఫస్ట్ పార్ట్ అయితే అంతేనండి. ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను. మా చిట్టి తల్లులు ఇద్దరికైతే సేమ్ ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇది వచ్చేసి మా అత్త అయితే స్టిచ్చింగ్ చేసింది, చాలా చక్కగా చేసింది. Thank you అత్త. నెక్స్ట్ అయితే నేను అక్క సేమ్ హాఫ్ శారీస్ అయితే తెప్పించుకున్నామండి. ఎక్కడో కాదండి, మీషోలోనే మేమైతే తీసుకున్నాము. క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా ఆ పిన్నితో అలా ఫోటో అయితే దిగామండి. నేను, అక్క, పిన్ని. మా పిన్ని మా చిన్న పిన్ని అండి. తను వచ్చేసి టెంపుల్ దగ్గర సింపుల్గా నేను ఒక్కదాన్ని స్టెప్స్ పైన నిలబడి అలా పిక్ దిగానండి. ఇంకా మా చిట్టి తల్లులు అయితే మామూలుగా ఫోజ్ ఇవ్వట్లేదు. డ్రెస్ పట్టుకొని చూడండి ఎంత క్యూట్గా స్టిల్స్ ఇస్తున్నారు ఇద్దరు. పెద్ద పాప ఎలా చేస్తే ఈ రౌడీ కూడా అలానే చేస్తుంది అన్నమాట. ఇంకా నేను అక్క అలా సరదాగా అందరం చక్కగా ఫొటోస్ అయితే దిగాము. ఇంకా రౌడీ బాయ్స్ ఇద్దరైతే మిస్ అయ్యారు కదా, ఎక్కడున్నారా అని వెతుకుతున్నారా? ఇక్కడే ఉన్నారండి, పెద్ద రౌడీ చిన్న రౌడీ. ఇది వచ్చేసి పార్ట్ 1, పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నచ్చితే చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.